చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు ఒక యుద్ధం పుట్టు నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్ద ఎవడస్తూ తగ్గం మీ రౌడిజానికి మా పౌరుషానికి మొదలైనదా యుద్ధం గెలిపెవడద చూద్దాం ఓహో ఎవరు దళిత ద్రోహని అంటే మేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెస్ వైపే ఆడబిడ్డల చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే కుల కచ్చి కొడుకులా మతమే విడిచేలాకబెట్ట వరము గడప గడప పెరుగుతున్నదిగా కంజాయి వనము పేద ప్రాణం తీస్తున్నది నీ మధ్య పోనము నీ తొంగ పాలన ఎహ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదలిండు నిన్ను కరిమికొట్టగా తుమ్